ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారము మొన్నటి దినం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మీడియా మిత్రులు ఇంకా దగ్గర ఉంటారు కాబట్టి మీడియా మిత్రులు అందరూ బాగా చూసినారు ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగ్కు పోతా అంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఎవరిది దౌర్జన్యమనాల ఇది సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తాదంటే అది పక్కన తీయాలని తెలుదా పోలీసులు వన్ అవర్ నుంచి ఎవరు కారు అన్నా ఎవరు పక్కకు తీయడం లే అంటే మున్సిపల్ వాళ్ళ జాగిర్ మాదిరి వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతా అన్నారు మున్సిపాలిటీని ఇకపోతే కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది వస్తాన ఏం చెప్పినాడు ఆయన ఏం సీసీని మార్చినారు అని అంటే సీసీని ఎందుకు మార్చిన మేడం గారు నా దృష్టికి లేని అంశాలు అజెండాలో రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సీసీ గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ అన్నాడు ఎవరికి చైర్మన్ గారికి చేస్తా ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్లు కొట్టేదానికొస్తారు రా అనరాని మాటలు భూత మాటలు మాట అన్నారు కమిషనర్ గారిని మేము మంచి వాళ్ళం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలే మా పెద్ద ఏమంటే వద్దు హింసా రాజకీయాలు వద్దు మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము ఏం మాట అన్నారు మా కమిషనర్ కానీ పొద్దుటూరు పట్టణ ప్రజలందరూ చూసినారు అంటే మీదికొస్తానన్నారు కమిషనర్ను ఆయనే నాకు సంబంధం లేని అజెండా వచ్చింది నేను ఈ మీటింగ్ బాయ్ కాట్ చేస్తాడా అని ఆయన అంతా ఆయన గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు దీనికి కొండారెడ్డి అన్నకి ఏం సంబంధం కొండారెడ్డి అన్న ఆ బొమ్మని ఆయన అధికారి అధికారికి తెలుసు ఏ విధంగా మాట్లాడాలనేది ఆయన మాట్లాడిస్తానరా మీరు ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అంటే ఇంకా మీరు ఇంకా కొట్టేదంగా అది కొట్టంది ఒకటి తక్కువ ఆల్రెడీ కొందరిని ఇక కానీ పట్టుకున్నారు వీడియో చూస్తే అర్థమవుతుంది ఇకపోతే ప్రమాణాలు అంటావు మీకు ప్రమాణాలకు విలువ ఉందే మీకుందే అసలు ప్రమాణాలకు విలువ నందం సుబ్బ ఎవరు నా చంపింది ఎవరు చంపింది మీ బావ ఏమో వచ్చి ఏం చెప్పినాడు చౌడమ్మ టెంపుల్ దగ్గర నాకు ఎలాంటి సంబంధము లేదు చౌడమ్మ తల్లి తోడు అన్నాడు మా రక్త సంబంధికులకు మా కుటుంబాలకు మా అనునాయులకు అని ఏమన్నా అన్నాడా ఏ మీ బావకే కాదు నా తెలివి పొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ ఉంది ఎంత లాజిక్ గా ప్రమాణం స్వీకారం అదే దేవుని మీద ప్రమాణం చేసినాడని అందుకే అన్న ప్రజలు ఇంటికాడ కూర్చోబెట్టినారు ఎప్పుడైనా కానీ రాన్నా నందం సుబ్బయ్యని ఎవరు చంపింది అనేది ప్రమాణం చేస్తాం మేము చేస్తాం ఫస్ట్ దాని మీద నిలబడు నువ్వు అంటే ప్రమాణం ఎవరు కానసే వాళ్ళు ప్రమాణం చేస్తాం రమ్మనండి యాడికి రావాలనో చెప్పున్నా ప్రమాణాలకు వస్తాం నువ్వు చేసురన్నా ఒక కుటుంబాన్ని రోడ్డు పట్టించినావు కదన్నా వాళ్ళ గోడే ఊరకలే పోలే ఆ మైన ఊగుతాడు మున్సిపాలిటీలో బిపి షుగర్ ఆల్రెడీ వచ్చింది నీకు ఊగుతానే ఉన్నావు ఇంకా రెండు నెలలో మూడు నెలలో ఉన్నా మీకు టైం అంతే అదే ఊగడం అదే లాస్ట్ అనుకో ఇంకా ఊగితే రెండు మీటింగ్లు ఊగుతావా రెండే రెండో అది తప్పితే మూడు కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా ఏమున్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి ఒక మాట మాట్లాడాలకు గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉండవు ఎస్సీ అని ఏమన్నా సస్పెండ్ చేస్తాడా అక్కడ రాసి ఆ ఉద్యోగం పక్కనే ఎస్సీ అని అతను తప్పు చేసినాడు సస్పెండ్ చేసినాడు నోరు ఉందని అదంటే అది మాట్లాడమేనా కమిషన్ ఇంకా కొన్ని మాటలు మాట్లాడినా ఏమంటే మా పెద్ద ఇంకా మంచోడు కాబట్టి సౌమ్యుడు కాబట్టి అతను ఏం మాటలు అతను వయసు కన్నా గౌరవం ఇచ్చినావాను ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే గారు ఎవరినైనా పద్ధతిగా మాట్లాడతారు నువ్వు వరదరాజు రెడ్డి మతి భ్రమించింది మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభమించిన మాటలు మాట్లాడుతున్నారు మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతున్నారు అన్నారు పెద్ద ఆయన ఎప్పుడు నోరు జారడు అందుకే అన్ని అన్ని ఎమ్మెల్యే గుళ్ళు అంటాడు ఉన్నా మీరా మేమా హు అంటే మెజార్టీ ఉండం చేతులెత్తు చేతులెత్తు ఏం వర్కర్ల మీద లేదు ప్రేమ నీకు లేదా చేసినావు కదన్నా రోడ్ల మీద రోడ్లు కాలువల మీద కాలువలు ఎవడన్నా నీళ్లు ఆ ఎంఈ గారు ఏదన్నా ఒక లక్ష రూపాయలు పెట్టి సీబులు చేస్తామంటే ఫిట్టింగ్ పెడతా అంటావు భయపడిస్తావు ఎంఈని టెండర్ అంటావు నీకు తెల్దా నువ్వు ఎన్ని సీబిలు ఎత్తినావు నువ్వు ఇట్నే చేసినావా గతంలో నువ్వు ఏత్రాధిపత్యంగా నడిపినావు నా మున్సిపాలిటీని మామూలుగా నడపలే నువ్వు ఏ విధంగా డబ్బు దోసుకోవచ్చు అనేది నువ్వే నేర్పినావు పొద్దుటూరు మున్సిపాలిటీకి పద్ధతిగానే మళ్ళా పద్ధతిలో గానీ ఇంత చేయొచ్చు అని నేర్పించినావు ఈ రోజు ఒక్క రూపాయి సీబీలు చేసేదానికి లేదు చేపిస్తే భయపడిస్తావు చేస్తే భయపడిస్తావు మళ్ళా వర్కర్ల మీద ఈ రోజు ప్రేమ ఉన్నట్టు ఇంకా నువ్వే ఇంకా పెద్ద ఒదుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి పరిచినట్టు మాట్లాడుతున్నావు ఏం రిజిస్టర్ ఆఫీస్ పెద్ద ఆయన ఇంటికి తీసుకోలేనా పొద్దుటూరు పట్టణ ప్రజల కోసం తీసిపోయినాడు రిజిస్టర్ ఆఫీసు నీ మాదిరి మార్కెట్ లో మార్కెట్ పెట్టి డబ్బులు వసూలు చేయలే మీ మాదిరి ప్లాన్ గా నువ్వు నువ్వు ఏమంటే ఇప్పుడు తీసేసిన తహసీల్దార్ కాబట్టి ఓ అంటే ప్రెస్ మీటులు పెడతాంటావు ఊ అంటే ప్రెస్ మీటులు మాకంత ఓపిక లేదన్నా సందర్భము సమయం వచ్చినప్పుడే స్పందిస్తాం నందం సుబ్బైన చంపింది ఎవరన్నా రా దాని మీద రా ప్రమాణం చేస్తాం రా పొద్దున్నే రా ఎప్పుడో చెప్పు సతాయిస్త అంటావు కదా ప్రమాణం ప్రమాణం అని రా నా అయినా ప్రమాణమే చేసే అన్ని తప్పు పనులు అవి వేరే వాళ్ళ పొద్దున్నే ఇంకా బంకులు న్యూస్ మాదిరి మొత్తం నలుగురికి చెప్పడం వదలడం మార్కెట్ లేకి అదే నిజం పద్ధతిగా ఉండు కొంచెం బాగుంటుంది ఇప్పుడన్నా